హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సండే స్పెషల్ బటర్ చికెన్ ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు,
పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని వేసుకుని దీనిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో నీళ్ళనేమి యాడ్ చేయకూడదండి. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. విత్ బోన్స్తో తీసుకున్నాను. దీనిని ఉప్పు, నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసుకొని ఇవంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపుని బాగా కలుపుకొని ఒక 1 అవర్ పాటు దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో బటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న బటర్ అంతా ప్యాన్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్లోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ దీనిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చికెన్ మీద మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, చికెన్ అనేది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని యాడ్ చేసుకొని మరొకసారి దీనిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఉప్పుని చూసి యాడ్ చేసుకోండి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చికెన్ అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ కూడా సైడ్స్ రిలీజ్ అయిపోయిందండి. చికెన్ చక్కగా ఉడికిపోయింది. దీనిని మరొకసారి బాగా కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇందులో ధనియాలు, చెక్క మొక్క కలిపి ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నానండి నేను. దీనిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.